హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే మీ రమణండి. Good morning everybody. నేనైతే ఈరోజు మీతో ఒక మ్యాటర్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. నాకైతే వెయ్యి subscribers కంప్లీట్ అయ్యారండి. చాలా ఆనందంగా ఉంది. అండ్ మీరందరు నన్ను సపోర్ట్ చేయడం వల్లనే నేను వెయ్యి సబ్స్క్రైబర్లను అయితే సంపాదించుకున్నానండి. నాపై మీరు చూపించే ఆదర అభిమానాలు నన్ను చూపించినందుకు చాలా thanks అండి. నాకు వెయ్యి సబ్స్క్రైబర్స్ వచ్చిరన్న ఆనందంతో పాటు ఇంకా వాచ్ అవర్స్ కంప్లీట్ కాలేదన్న బాధ ఉంది ఫ్రెండ్స్. నేను ఇంకా వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ చేసుకోలేదండి. ఇంకా కంప్లీట్ అవ్వడానికి ఎంత టైం పడుతుందో. నాకైతే లాంగ్ వీడియో పెట్టాలనేసి ముందే తెలిస్తే బాగుండేది, కానీ నాకు అసలు ముందు తెలియదండి లాంగ్ వీడియోస్ పెట్టాలని. సో తెలియక నేనైతే లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయలేదు. కొన్ని రోజుల తర్వాత కొన్ని వీడియోస్ చూసాక తెలిసింది లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలని. ఇప్పుడు ఇప్పుడైతే చేస్తున్నానండి నేను లాంగ్ వీడియోస్. టూ త్రీ డేస్కి ఒకసారి ఒక లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళైతే ఖచ్చితంగా వన్ వీక్లో ఒక త్రీ లాంగ్ వీడియోస్ అన్న అప్లోడ్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన మిస్టేక్ మాత్రం కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళైతే ఎవరు చేయకండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నా లాంగ్ వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. నేను ఇంకా కొన్ని టూర్కి వెళ్ళినవి, టెంపుల్స్కి వెళ్ళినవి అయితే కొన్ని పెట్టానండి, చూడండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి ఇంకొక సజెషన్ అండి, డైలీ అయితే ఒక ఫైవ్ సిక్స్ షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి ఫ్రెండ్స్. అలా అప్లోడ్ చేయడం వల్ల మనం తొందరగా సబ్స్క్రైబర్ని అయితే గెయిన్ చేసుకోవచ్చు. మనకు ఛానల్ అయితే మానిటైజేషన్ అయితేనే మనీ వస్తుందండి. కొంతమంది అయితే వీడియోస్ తీస్తురు కదా ఇంకేంటి మనీ వస్తుందని అంటుర్రు. కాదండి, వీడియోస్ తీయగానే మనీ అయితే రాదు. మనీ యూట్యూబ్లో మనీ సంపాదించాలంటే ఎంతో ఈజీ అని చెప్తున్నారండి. లేదు, యూట్యూబ్లో మనీ సంపాదించాలంటే చాలా కష్టపడాలండి. అంత ఈజీగా అయితే మనీ రాదు. ప్రమోషనల్ వీడియోస్ చేస్తే కొంతమందికి అయితే మనీ ఎక్కువ వస్తుంది, కానీ మనం చేసే షార్ట్ వీడియో కన్నా లాంగ్ వీడియోస్కే అవి థౌజండ్ పైన వ్యూస్ వస్తేనే దాన్ని బట్టి మనకు అమౌంట్ వస్తుంది. అది ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత అండి. మానిటైజేషన్ రాంది ఇప్పుడు ఇన్ని వీడియోస్ చేస్తున్నాం కదా, మనం ఎంతో కష్టపడుతున్నాం, అది యూట్యూబ్ ఛానల్ ఉన్నవారికే తెలుస్తుందండి. నార్మల్గా చూసేవారు ఏమంటారంటే వీళ్ళకి కొంతమంది అంటారండి పని లేదు ఏం లేదు వీడియోస్ అయితే చేస్తుర్రు పైసలు వస్తున్నాయి కాబట్టి చేస్తుర్రు ఇట్లా అంటురండి. లేదు, చేయగానే డబ్బులు రావాలంటే వస్తాయంటే ప్రతి ఒక్కరు వీడియోస్ చేస్తారు కదా, మనీ వస్తుందంటే ఎవరైనా వదులుకోరు కదా ఫ్రెండ్స్. సో కాదండి, అంత ఈజీ కాదు.
నేను ఫస్ట్ మనీ వస్తుందేమో, నిజమేనేమో, యూట్యూబ్లో మనీ వస్తుంది నేను కూడా అనుకున్నా. కానీ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత యూట్యూబ్లో వీడియోస్ చేయడం ఎంత కష్టం, ఆ తర్వాత వ్యూస్ రావాలి, సబ్స్క్రైబర్స్ రావాలి, వీడియోస్కి వాచ్ అవర్స్ కంప్లీట్ కావాలి, లాంగ్ వీడియోస్కి వాచ్ అవర్స్ రావాలంటే ఎంత కష్టమో నాకైతే ఛానల్ పెట్టిన తర్వాత తెలుస్తుందండి. మన ఛానల్ పె ఎన్ని వీడియోస్ పెడితే ఒక వెయ్యి వీడియోస్ పెడతాం కావచ్చు. వెయ్యి వీడియోస్లో అది ఒక వీడియో వైరల్ అయితే దాన్ని బట్టి కూడా వ్యూస్ వస్తాయి కొంతమందికి. కానీ వ్యూస్ వస్తేనే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అవుతుందండి. మనకు మన కష్టంతో పాటు అదృష్టం కూడా ఉండాలండి. అదృష్టం కష్ట ఎంత కష్టపడ్డా అదృష్టం లేకుంటే అదంతా వృధా ప్రయాసం. సో నేనైతే చెప్తున్నా ఏంటంటే ఖచ్చితంగా డైలీ ఫైవ్ సిక్స్ అయితే అప్లోడ్ చేయండి videos, short videos and long videos అయితే వీక్లీ త్రీ ఖచ్చితంగా అప్లోడ్ చేయండి ఫ్రెండ్స్. అట్లా అయితే సబ్స్క్రైబర్స్ త్వరగా వస్తారు. ఒకవేళ మనకు వాచ్ అవర్స్ కంప్లీట్ కాకపోతే ఈ సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉంటే వాళ్ళ కొంతమంది అయినా మన వీడియోస్ చూస్తే దాన్ని బట్టి అయినా కొంత వాచ్ అవర్స్ అయితే మనకు వస్తుందండి. అండ్ ఒకవేళ ఫైవ్ సిక్స్ వీడియోస్ అప్లోడ్ చేయడం వీలు కాకపోతే అట్లీస్ట్ ఒక త్రీ వీడియోస్ అయినా డైలీ అయితే అప్లోడ్ చేయండి ఫ్రెండ్స్. నాకు స్టార్టింగ్లో వ్యూస్ నాకు కూడా చాలా తక్కువ వచ్చాయండి. నేనైతే స్టార్టింగ్లో ఎట్లా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ అట్లా హండ్రెడ్స్లోనే వచ్చాయి. ఎట్లా ఎయిట్ హండ్రెడ్ వస్తేనే నేను వ్యూస్ బాగా వచ్చినాయి అనుకున్నా. మళ్ళీ ఎట్లా అంటే నేను ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ చేస్తే, ఫైవ్ వీడియోస్ చేస్తే ఒక త్రీ వీడియోస్ సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు అనుకో, ఒక త్రీ సబ్స్క్రైబర్స్ వస్తే చాలు త్రీ సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు వీడియో చేసినందుకు అట్లా అనుకున్నా. కాకపోతే మళ్ళీ తర్వాత తర్వాత నేను డైలీ అప్లోడ్ డైలీ అప్లోడ్ చేశానండి. డైలీ అప్లోడ్ చేయడం వల్ల వాచ్ అవర్స్ అయితే బాగా వచ్చాయండి. థౌజండ్ పైనే, టూ థౌజండ్ త్రీ థౌజండ్ అట్లా ఫైవ్ సిక్స్ థౌజండ్స్ అట్లా వచ్చాయి. చాలా వైరల్ అయ్యాయండి. ఇంకా కొన్ని వీడియోస్ అయితే థర్టీ థౌజండ్ అట్లా వచ్చినాయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఒక్కొక్క వీడియోకైతే ట్వంటీ థర్టీ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. అట్లా తొందరగా సబ్స్క్రైబర్స్ అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిందండి. మీరు మీ అందరి సపోర్ట్ వల్లనే నాకైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చిరని చాలా ఆనందంగా ఉంది. నాకైతే సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ ఇంకేం చెప్పాలనుకుంటున్నానంటే నా లాంగ్ వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి ఫ్రెండ్స్ నా వీడియోస్ చూడమని. Okay friends, bye bye.